హలో అండి, welcome back to Cheruku Brothers Shopping Mall. ఫ్లోర్లో ఏమేమి ఐటమ్ దొరుకుతుందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో మీరు ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యే ఎంటర్ అవ్వగానే మీకు లెఫ్ట్ సైడ్లో, మీకు రైట్ సైడ్లో వచ్చేసి టోటల్గా అమ్మాయిలకు సంబంధించిన ఇన్నర్ వేర్స్ కానీ పిల్లలకు సంబంధించిన ఇన్నర్ వేర్స్ కానీ దొరుకుతాయి. అలాగే రైట్ సైడ్ తీసుకున్నట్టయితే మీకు ఆ, చిన్నపిల్లలకు వెస్ట్రన్ వియర్, బర్త్డే ఫ్రాక్స్, ఎస్పెషల్గా డిజైనర్ వియర్ దొరుకుతుంది. అలానే కొంచెం ఇలా కొంచెం ముందుకు వస్తే లెగ్గిన్స్ కానీ, తర్వాత యాంకిల్ ఫిట్స్, అన్ని రకాల అన్ని బ్రాండ్స్ దొరుకుతాయండి మన దగ్గర. సో మంచి ప్రీమియం బ్రాండ్సే ఉంటాయి. సో కొంచెం ముందుకు వస్తే ఇక్కడ త్రీ పీస్ సెట్స్, తర్వాత నైట్ వేర్స్, తర్వాత మీకు టాప్స్ ఇవన్నీ దొరుకుతాయండి. మీకు starting two hundred one fifty నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి. అలాగే కొంచెం ఇలా వస్తే చిన్నపిల్లలకు సంబంధించిన అంటే టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో గౌన్స్ కానీ ఫ్యాన్సీ ఫ్రాక్స్ ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి మీకు. అలాగే కొంచెం ఇక్కడ చూసుకుంటే సో దాంట్లోనే చిన్నది త్రీ టు సిక్స్ ఇయర్స్ వరకు, త్రీ టు టెన్ ఇయర్స్ మధ్యలో అందరికి కావాల్సిన అమ్మాయిలకు జీ వెస్ట్రన్ వేర్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. తర్వాత ఇ- కొంచెం ముందుకు వస్తే అబ్బాయిలకు సంబంధించిన పిల్లలకు అబ్బాయిలకు సంబంధించినవి షర్ట్స్, జీన్స్, తర్వాత ట్రెడిషనల్ వియర్, బాబా సూట్స్ అన్ని చిన్న జీరో సైజ్ నుంచి అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మెన్స్ వేర్ పార్ట్కి వచ్చేసరికి మీకు సూట్స్, బ్లేజర్స్, తర్వాత రెడీమేడ్ జీన్స్ ప్యాంట్స్, షర్ట్స్ అలా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే మీకు చాలా ఎక్కువగా ఉంటుంది లెంత్ అనేది. షాప్లో స్టాక్ కూడా మీరు చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు అన్ని రకాల మీకు బేసిక్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు అన్నీ దొరుకుతాయి. అలాగే కొంచెం మీకు ఇంకా బ్రాండెడ్లో కావాలంటే ఆ, ఇక్కడ మినిస్టర్ వైట్ కానీ రామ్రాజ్ కానీ ఏవైనా దొరుకుతాయి. అలాగే నైట్ వేర్స్ ఉంది. చాలామంది నైట్ వేర్స్లో మన దగ్గర ప్రీమియం డాజిల్ బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నాము. బ్రాండ్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ మీకు టీ షర్ట్స్ కానీ, నైట్ ప్యాంట్స్ కానీ, ట్రాక్ ప్యాంట్స్ కానీ అన్నీ దొరుకుతాయి. అలాగే ఇంకా కొంచెం ఆ, రామ్రాజ్లోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ అడుగుతారు కదా, సో దానికి సంబంధించింది ఇక్కడ మనం అన్ని కలర్స్ మీకు లెనిన్ కానీ, వైట్ ప్యూర్ వైట్ కానీ, ప్యూర్ లెనిన్ షర్ట్స్ కానీ, దీంట్లో మీకు మూడు బ్రాండ్లు ఉత్తాయం, మినిస్టర్ వైట్, రామ్రాజ్ ఈ మూడు మన దగ్గర ఉంటాయండి. సో ఇది మన సెకండ్ ఫ్లోర్ షాపు. సో మీరు do visit Cheruku Brothers Shopping Mall. మీ ఒక్కసారి మీరు మా షాప్కి వచ్చారనుకోండి, ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. Thanks for watching. Keep support Cheruku Brothers Shopping Mall.